ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎలా ఉంది ఇలా వైఖరి, వీళ్ళ తీరు ఎలాగ ఉందంటే, నిప్పు కూడా చెదులు పట్టిద్ది, మేము పట్టిస్తాం అన్నట్లుగా. మీ వల్ల అవుతుందా? నిప్పుకి చెదులు పట్టిస్తారా? అది సాధ్యమేనా? మీరు తలకిందులుగా తపస్సు చేసిన నిప్పుకి చెదులు పట్టదు. చిన్నపిల్లగాడిని నేను చెబుతాడు, దీనికి పెద్ద బెంబేలు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, నిప్పుకి చెదులు పట్టదు. కనుక లేని వార్త పుట్టించాలని, ప్రేమ అనురాగాలు ఆత్మీయతల మధ్య భారతదేశంలో నా మాతృభూమి, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ మా సహోదరులే సహోదరులే అనే భావన నుండి ప్రజలని దారి తప్పించాలని, విషబీజాలు నాటాలని, మతాల మధ్య చిచ్చు పెట్టాలని ఈ మత ఉన్మాదులు, ఈ లలిత కుమారు, కరుణాకర్ సుగుణ ఇంకా కొంతమందిని పోగు చేసి పది విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఆఖరికి అధికారంలో ఉన్న అధికారుల దగ్గరికి మీ యొక్క చరిత్ర మొత్తం వెళ్ళింది. మీ యొక్క మీరు నా యొక్క హైందవుల దగ్గరికి వెళ్ళి దేవాలయాల పేరుతో చెప్పి, దేవాలయాల పేరు చెప్పి హైందవుల దగ్గర దోసుకొని దాచుకున్న వారు ఆఖరికి లలిత్ కుమార్ అనేవాడి మీదను, కరుణాకర్ సుగుణ వాడి మీదను, వీళ్ళందరి మీద గతంలో కేసులు నమోదు అయిపోయాయి. ఆఖరికి వీళ్ళని పోలీస్ స్టేషన్లో కూడా వేశారు నా హైందవ సహోదరులు. ఎందుకు? వీరు దేవాలయాల పేరు చెప్పి దోచుకున్నారు నా హైందవులని. కనుక దొంగలు ఎవరో తెలుసు సమాజానికి, దొంగలు ఎవరో తెలుసు, నిప్పుగా ఉన్న వ్యక్తి ఎవరో తెలుసు. తెలిసి ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, హైందవులకి చీడ పురుగులు లాంటి వారు వీళ్ళే. కరుణాకర్ సుగుణ, లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు. వీరి మాటలు విని మిడిమిడి జ్ఞానంతో కొంతమంది కొంతమంది లేని వార్త పుట్టించాలని, ఆ పుట్టించిన వార్తని దాన్ని సంపూర్ణం చేయాలని పది విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంత విచిత్రం అంటే నిప్పుకి చెదులు పట్టదు. ఇకనైనా కళ్ళు తెరిచి ఇలాంటి మూర్ఖత్వములో ఉన్న ఇలాంటి మూర్ఖులని దృష్టించండి, ఇలాంటి ఆబద్ధికులని గుర్తుపట్టండి. ఎవరు ఆబద్ధికులు? లలిత కుమారు, రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగుణ, ఇంకా ఇంకా చాలామంది, అమారా ప్రసాదు. వీరేంటంటే యూట్యూబ్లో యూజ్ కోసము నీతిమంతుని మీద నిందా ప్రచారం జరిగితే అందరూ ఆయన ఆ దైవజనుడా అని అందరూ టక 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 సెల్ఫోన్లు చూసుకొని టక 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 చూసినప్పుడు యూజు ఎవరైతే ఛానల్లో నిందా ప్రచారం చేశాడో ఆ ఛానల్ వానికి యూస్ పెరుగుతుంది. ఇదొక ఇదొక లేటెస్ట్గా ఇదొక అడుక్కోవటం. ఎవరు? కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, మరి లలిత్ కుమారు, లలిత్ కుమారు వీళ్ళందరూ ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. గతంలో వీరి మీద కేసులు నమోదయ్యి ఉన్నాయి. కనుక ఇలాంటి ఆబద్ధికుల మాటలు విని వీడియో మీటర్లకు చెబుతున్న మాట ఏంటంటే, వీడియోలో తెగ వైరల్ చేస్తున్నామని చెప్పి నిప్పుకి చెదులు పట్టిస్తాం, నిప్పుకి చెదులు పట్టిద్ది అంటే అది ఎంత సోద్యమో ఒక్కసారి గమనించండి. ఇలాంటి ఆబద్ధికుల మాటలు విని సత్య సముద్రుడైన మా యొక్క దైవ సేవకుడు శాలేమన్న మీద ఇలాంటి నిందా ప్రచారం చేస్తే పరువు నష్ట దావా వేయాల్సి వచ్చింది. పరువు నష్ట దావా ఎలాగుంటుందంటే అది కొన్ని కోట్లుగా పోయిద్ది, కొన్ని కోట్లుగా పోయిద్ది పరువు నష్ట దావా. ఎవరైనా కానీ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నోరు ఉంది కదా అని ఈ లలిత కుమారు, కరుణాకర్ సుగుణ పరిశుద్ధ గ్రంథాన్ని ఎలా దూషిస్తున్నారు చూస్తున్నారుగా, నా హైందవులు చూస్తున్నారు ఎలా దూషిస్తున్నారో, ఎలా మాట్లాడుతున్నారో, శాలేమన్నని ఎంత భయంకరంగా మాట్లాడారో లాయర్స్ విన్నారు, జడ్జెస్ విన్నారు, పోలీసు అధికారులు విన్నారు, సభ్య సభ్య సమాజం వింటుంది, పబ్లిక్ అంట వింటుంది. మీరు ఎలాగ ఉందంటే మసిబూసి మారేడుకాయ చేయాలని నమ్మిస్తున్నారు. అంటే ఒక మాట చెప్పాలంటే గురిగింజ తన కింద ఉన్న నలుపెరగదట. గుంత తీయకురా గుంటలోని పడిపోతావు, చెరపకురా చెడిపోతావు, ఉరి వడ్డకురా ఆ ఉరి నీకే చుట్టుకుంటుంది. ఈ అబద్ధములో ఉన్నవారు ఎవరు? ఇల్లు కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, బోగర లలిత్ కుమారు, ఇంకా ఉన్నారు. ఎవరైతే వీరి మాటలు విని మా యొక్క దైవ సేవకుడు మీద నిందా ప్రచారం చేస్తున్నారో ఒక్కసారి జాగ్రత్త.
మీరందరూ పలుకుతున్న మాటలన్నీ కూడా అబద్ధమే, నిజం కాదు. శాలేమన్న ఏ మతాన్ని మాట్లాడలేదు, ఎవరిని దూషించలేదు, ఏ స్త్రీని ఆయన పల్లెత్తి మాట్లాడలేదు. ఇది నిజం. కావాలంటే వారు చిన్న ముక్క పెట్టారు, కానీ దాని పూర్తి వీడియో పెట్టమనండి. దాని పూర్తి వీడియో చిన్న ముక్క కట్ చేసి పెట్టారు. శాలేమన్న హిందువులు అన్నాడా? హిందువుల స్త్రీలారా పలికాడా? పలకలా. హిందువుల స్త్రీలను పలకలేదు. తన సంఘములో ఉన్న వారికి కొన్ని సంఘ క్రమాలు అంటే మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో దైవభక్తి స్త్రీలకు తగినట్లుగా మీరు ఉండాలి అని చెప్పిన ఆ మాట ప్రకారముగా తన సంఘములో ఉన్న సంఘానికి ఎలపటి వారితో పని లేదు. మళ్ళా శాలేమన్నలా తన సంఘములో ఉన్నవారు శాలేమన్న మాట ఎవరైతే స్వీకరిస్తారో వారికి శాలేమన్న చెప్పుకున్నాడు. అది కూడా పర్టిక్యులర్గా కాదు, ఒక ఉపమానం రీతిగా. మనం పరిశుద్ధులుగా ఉన్నాము కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము మన యొక్క సమాజంలో ఉన్న వ్యక్తులు మనల్ని బట్టే దేవుని వద్దకు వస్తారు, మనల్ని బట్టే దేవునికి దూరమైపోతారు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి అని మాట్లాడాడు. ఆ పూలు ఉపమానం రీతిగా ఎవరో ఒక పెద్ద ఆయన చెప్తే ఆ పెద్ద ఆయనది అన్న తీసుకొని ఉపమానంగా వివరించాడు. దస్సాలు అంతవరకే. పూలు పెట్టుకోవద్దల్లా, పూలు పెట్టుకోవద్దు అనలా, మీరు పూలు పెట్టుకోవద్దు అని చెప్పాడా? చెప్పలా, ఒక మాట కూడా లేదు. కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి. ఈ బూతు మాటలు మాట్లాడుతున్న వారులారా, మాకు నోళ్ళు లేవా? మేము మాట్లాడలేమా? మేము ఉప్పు కారం తింటున్నాముగా. మీరు వంద మాటలు మాట్లాడితే కనీసం మేము ఒక ఐదు మాటలన్నా మాట్లాడతాంగా. మరి ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? ఇదిగో మేము నమ్ముకున్నవాడు సత్యవంతుడు, మేము నమ్ముకున్నవాడు పగ తీర్చ నా పని అన్నాడు, నువ్వు మౌనంగా ఉండమన్నాడు. అయినా సరే అయినా సరే మీరు కూడా మోక్షానికి రావాలని, మేము వెళుతున్న ఆ మోక్షములో మీరు కూడా ఉండాలని, పరలోకానికి రావాలని ఇంతవరకు నా మరి భారతదేశంలో ఉన్న ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఈ అబద్ధముని ఈ అబద్ధములో ఉన్నవారు ఎవరంటే ఈ అబద్ధములో ఉన్న వ్యక్తులు లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగ్గున. వీరేం చేస్తున్నారంటే అన్న శాలేమన్న అనని మాటలని అన్నాడు అని క్రియేటర్ క్రియేషన్ చేసి ఒక క్రియేషను ఒక చిత్రాన్ని రూపుదిద్ది తెలియని అమాయక ప్రజలకి దాన్ని చేరవేస్తే కొంతమంది అమాయక ప్రజలు వీరి మాటలు విని ముందుకు వచ్చి నిప్పుకి చెదులు పడుతుంది అని చెబుతున్నారు. అది ఎంత సోద్యమో మీరే ఆలోచించండి.